హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే? మేమైతే మంచిగానే ఉన్నాం ఫ్రెండ్స్. ఈరోజు ఏంటంటే కూర వచ్చేసి గోంగూర ఎండు చేపలు అనమాట. ఎండు చేపలు అయితే చందమామలు ఒకటి, ఇంకా రొయ్యలు కూడా తీసుకున్నాము. ఇంకా గోంగూరలోకి రొయ్యలు వేస్తే బాగుంటుందా, చందమామ చేపలు చిన్న చేపలు వేస్తే మంచిదా, ఇవి వేస్తే మంచిదా, ఇవి వేస్తే మంచిదా? నేనైతే ఇవి వేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే ఎప్పుడైనా వీటితోటి చేస్తా చిన్న చేపలు. ఈ రొయ్యలు అయితే టమాటీలలో వేస్తా ఎక్కువగా. గోంగూరలోకి ఏంటంటే చిన్న చేపలు అయితే వేస్తా, లేదంటే కడ్డీలు వేస్తా అనమాట. ఇంకా రొయ్యలు అయితే తీసుకున్నాం కానీ ఇంకా ఏ టమాటీలలోకి అయితే ఉంచుతా. ఇంకా రెండు రకాల చేపలు, ఇంకా గోంగూర అనమాట. ఈరోజు ఇంకా టమాటీలలో చేయాలి. అమ్ములు వాళ్ళకైతే టిఫిన్ పట్టి బడికి అయితే పంపించాను, వాళ్ళైతే బడికి పోయారు. ఇంకా వచ్చే టైం అవుతుంది. లేటుగా కూర అయితే చేస్తున్నా, ఎందుకంటే ఈ కూర తినరు వాళ్ళు, ఎండు చేపలు అస్సలు దగ్గరకు కూడా రానియరు. ఓన్లీ మా మట్టికి అనమాట గోంగూర ఎండు చేపల కూర. చందమామలు అయితే ఇంకా వేయించాలి, పని చాలా ఉంది. ఇప్పుడైతే కూర అయితే చేస్తున్నా, గోంగూర అయితే తెంపుతున్నా. గోంగూర అయితే నిన్న తీసుకున్నాం ఫ్రెండ్స్, అందుకే కొంచెం వలబడి ఉంది. నిన్నైతే కొంచెం ఫ్రెష్గా ఉంది కానీ ఇవాళైతే లేదు. అయినా కానీ కోసి ఇప్పుడైతే కూర అయితే చేయాలి. మీరందరూ ఏమేమి కూరలు చేశారు ఫ్రెండ్స్? నేనైతే గోంగూర ఎండు చేపలు అయితే చేస్తున్నా. మీలో ఎంతమందికి ఇష్టం గోంగూర ఎండు చేపలు అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఫుల్ వీడియోస్ పెడుతున్నా కానీ చూడట్లేదు, లైక్ చేయట్లేదు. చూసినా కానీ లైక్ అయితే రావట్లేదు. ప్లీజ్ చూసిన వాళ్ళందరూ లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల వీడియో అయితే ముందుకెళ్తుంది. చేస్తున్నాను కానీ ఫలితం లేకోకుండా వీడియోస్ ఇక లైక్ అయితే రావట్లేదు, ఎడిటింగ్ లేదని ఇంకా చాలామంది చూడట్లేదు అనుకుంటున్నారు. నాకు తెలిసి ఫుల్ వీడియో పెడుతున్నా, షార్ట్ వీడియోస్ పెడుతున్నా, ఇంకా ఎడిటింగ్ లేదు, కంటెంట్ లేదనుకుంటున్నారు. కామెంట్స్ వస్తున్నాయి, ఏమని వస్తున్నాయి, ఏ ఊరు ఎక్కడ అని అడుగుతున్నారు కదా, విలేజా లేకపోతే ఎక్కడ ఏంటని. మాదైతే విలేజే, కాకపోతే ఊరి పేరు అయితే చెప్తాను, ఇంకా తొందరలోనే చెప్తాను. ఫైవ్ కే అయిన తర్వాత చెప్దామని ఇంతవరకే చెప్పలేదు. మీరు కామెంట్ చేస్తున్నారు కానీ కామెంట్కి రిప్లై చేయట్లేదు అంటున్నారు. ఖచ్చితంగా చెప్తాను తొందరలోనే. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల ఎంత తొందరగా సపోర్ట్ చేస్తే మీరు అంత తొందరగా నేనైతే ఖచ్చితంగా చెప్తాను. విలేజ్ పేరు అయితే విలేజ్ పేరు ఏంటని అడుగుతున్నారు. ఇంకా ఎన్ని ఎకరాలు ఉంది మీకు పత్తి తోట అని అడుగుతున్నారు. మాకైతే రెండు ఎకరాలే ఉంది ఫ్రెండ్స్, ఎక్కువైతే లేదు. మా చేను మేమే చేసుకుంటాం అన్నమాట. ఎన్ని ఎకరాలు వేసారు మొక్కజొన్న అని అడిగారు కదా, మొక్కజొన్న అయితే ఎకరం వేసినాం, ఇంకా మిగతాది వరి పొలం వేసినాం. పొలం అయితే ఇప్పుడే ఈనుతుందన్నమాట. గింజలు అయితే ఇంకొక పది పదిహేను రోజులలో ఇంటికైతే వస్తాయి, చేతికైతే వచ్చినాయి. కానీ నైట్ నైట్ గాలి వాన అయితే వస్తుంది. పంట చేతికి వచ్చేసరికి ఏదో ఒకటి బాధ కదా, వచ్చేసింది బాధ అయితే. ఇప్పుడు నైట్ గాలిదుమ్ము వాన వచ్చింది, రెండు రోజుల నుంచి కంటిన్యూగా అలానే వస్తుంది. పగులు పొద్దాక ఎండ కొడుతుంది, నైట్ అయితే ఇంకా గాలి దుమ్ము వాన స్టార్ట్ అవుతుంది. ఇంకొక పది ఇరవై రోజులు అయితే గింజలు అయితే ఇంటికి వస్తాయి ఫ్రెండ్స్. వడ్లు ఇంటికి వస్తే ఒక బాధ పోద్ది అనమాట. ఇంక ఇంతగానం చేసేది ఏంటంటే ఆ వడ్లు ఇంటికి రావటం కోసమే కదా. అందుకనే ఇరవై రోజులు అయితే వాన వాన అయితే గాలిదుమ్ము వాన రెండు వస్తున్నాయి నైట్ అయ్యేసరికి. మా వరి పొలం అయితే అలా ఉంది. ఇంకా మొక్కజొన్న అయిపోయింది ఫ్రెండ్స్, మొక్కజొన్న అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇంకా వరి పొలం ఒకటే ఉందన్నమాట. ఇంకా పొలం కూడా ఇంకొక ఇరవై రోజులు అయితే అది కూడా అయిపోద్ది. మీరు అడిగారు కదా ఎన్ని ఎకరాలు ఉంది ఏంటి అనేది, ఇంకా రెండు ఎకరాలు తప్ప ఏ కష్టం అయితే లేదు. రెండు ఎకరాలు అయితే ఉంది ఫ్రెండ్స్ మాకైతే. మీరందరూ ఏం చేస్తున్నారు? వ్యవసాయం పని చేస్తారా లేకపోతే ఇంటి దగ్గర ఉంటారా, జాబ్ చేస్తారా అనేది కామెంట్ చేయండి. మేమైతే అగ్రికల్చర్ వ్యవసాయం అనమాట. అడుగుతూ ఉంటారు కదా, మీ మీ ఆయన ఏం చేస్తారు, జాబ్ అక్క అది ఇది అని కామెంట్స్ వస్తున్నాయి. మేము జాబ్ అయితే ఎలాంటి జాబ్ అయితే మాకు లేదు. మాకు జాబ్ అంటూ ఉంటే వ్యవసాయమే, అగ్రికల్చర్, అది తప్ప ఎలాంటి జాబులు లేవు మాకైతే. మేము ఇంకా వాటి మీదే ఆధారపడి ఉన్నాము. ఇంకా అదొక్కటే మాకున్న జాబు, ఇంకేమీ లేదు ఫ్రెండ్స్. ఫుల్ వీడియోస్ పెడుతున్నా కానీ అస్సలు వ్యూస్ రావట్లేదు. ఇంకా మీరు చూసి లైక్ అయితే చేయట్లేదు. చూసిన కొంచెం మంది అయినా లైక్ అయితే చేయండి, ఇంకొంచెం ముందుకెళ్తుంది నా వీడియో అయితే. యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేసావు, నీకు యూట్యూబ్ అవసరమా అని కూడా కామెంట్స్ వస్తున్నాయి. వాటికి కూడా ఇక ఆ వచ్చే కామెంట్స్కి కూడా నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఎందుకు స్టార్ట్ చేశాను ఏంటి అనేది ఒకరోజు ఫుల్ వీడియో అయితే చేస్తాను. అది ఇక్కడ కాదు ఫ్రెండ్స్, చేలో చేయాలనుకుంటున్నా. నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశాను ఏంటి అనేది ఇంకా చేను దగ్గర అయితే ఒక ఫుల్ వీడియో అయితే చేస్తాను. అప్పుడైతే చూడండి యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశాను, ఎందుకు షార్ట్ వీడియోస్ లాంగ్ వీడియోస్ పెడుతున్నాను, యూట్యూబ్ అసలు ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది అనేది కూడా మీకు తప్పనిసరిగా చెప్తారనమాట. అడుగుతున్నారు కదా మీరు కామెంట్స్లలో, ఖచ్చితంగా చెప్తాను. ఒకరోజు ఫుల్ వీడియో అయితే చేను దగ్గర అయితే చూస్తాను, చేసి పెడతానమాట. ఖచ్చితంగా చూడండి ఎందుకు యూట్యూబ్ స్టార్ట్ చేశానో మీకు తెలిసింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి అందరికీ.